రేపటి నుంచి ఏం చేద్దామమ్మ దీంట్లో? అంబలి అంట. నేను కర్రీ కోసం తెచ్చిన, పెద్దగా అవుతుంది అంబలి కాద్దాం బిడ్డ అంటుంది. ఇప్పుడు ఇట్లనే కుండల్ని కడుగుతుండే ఒక రోజల్లా నానబెట్టి అవన్నీ.
ఏం లేబ్బా, అప్పటికప్పుడు బోనాలు చేయాలంటే మధ్యాహ్నం 2ంటికి బోనం కుండ తెచ్చి దాంట్లో బోనం కుండ ఎంత ఉడుకుతుందో అంత బియ్యం బువ్వ వండి బొట్లు పెట్టి ఇంకా పోషమ్మ కాడికి పోయి వచ్చి బోనం ఎత్తుకున్నామే మేము అందరం కూర్చొని పచ్చి పులుసు చేసుకొని బువ్వ తింటుంటిమి అబ్బా. ఇంకా వాసన లేకుండా గీసన లేకుండా పైన పచ్చి పులుసు గురిగిలో పోస్తుంటిమి, ఇంకా వాసన లేకుంటుంది.
మరి ఇప్పుడు ఎందుకు అందరు ఇట్లా కడగాలి అని చెప్తున్నారు?
ఏమో మరి ఇప్పటి మట్టి ఏందో ఇప్పటి కాలం ఏందో అమ్మ తెలియదు. అప్పుడైతే ఇంకా మట్టి కుండలే, పెళ్ళిళ్ళు అయితే మట్టి కుండలు తెచ్చేది, సట్ల బియ్యం కడిగేది, బువ్వ వండేది, సేరుంబావు సేరున్నర అని వండుతుంటిమి, కడిగి వండేస్తుంటాం మేమైతే.
అప్పటికప్పుడు అట్లనే కడిగి వండేటోళ్ళ.
ఇప్పుడు ఇప్పట్లాగా కాదబ్బా.
హాయ్ ఫ్రెండ్స్, మనము కుండల్లో వండటం చాలా శ్రేష్టం. ఫుడ్ అనేది అందరికీ తెలుసు, అందరికీ వాడాలనే ఉంటుంది. కానీ వాటిని తీసుకొని వచ్చి మెయింటైన్ చేయడం చాలా ఇబ్బంది అనుకుంటుంటారు. చాలా ఈజీ. ఈరోజు మనం దాని గురించి మాట్లాడుకుందాం. ఎలా క్లీన్ చేయాలో ఫస్ట్ చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, కుండ తీసుకొని వచ్చిన. ఇందాక నడుచుకుంటూ వస్తుంటే కనిపించింది, రోడ్ పైన పెట్టుకున్నారు. అమ్మ పొద్దున చెప్పింది అనమాట, ఎక్కడైనా కుండలు కనిపిస్తే తీసుకురా బిడ్డ, బాగుంటుంది అంబలి కాయటానికి అని. కొత్తగా తీసుకొచ్చిన కుండని ఎలా క్లీన్ చేయాలో ఫస్ట్ చూద్దాం. ఇలా బకెట్లో వాటర్ని తీసుకొని దాంట్లో మునిగేలాగా నిండా కుండని పెట్టేసేయాలి. దానిపైన మూతను కూడా తీసుకొచ్చాను. అలాగా పెట్టేసి వాటర్ కొద్దిగా తక్కువ అయ్యాయి కాబట్టి ఇంకొన్ని పోసేద్దాం. ఇక మునిగిపోయింది కదా కుండ, 12 గంటల పాటు నానబెట్టాలి. ఇప్పుడు కరెక్ట్గా రాత్రి 7 అవుతోంది. పొద్దున్నే తీసి తోముకోవాలి. మనం తోమేటప్పుడు ఏ సోప్ కూడా వాడకూడదు, విమ్ కానీ ఇంకేదైనా. ముఖ్యంగా దీనికి సోడాలో నిమ్మకాయ కలిపి తోమితే చాలా బాగుంటుంది. లేదు అంటే మనము కుంకుడుకాయలు ఉంటాయి కదా ఇంట్లో, దాని రసం తీసి తోమినా సరే బాగుంటుంది. వీటి కోసమని మనము కొబ్బరి పీచును వాడాలి. మామూలుగా స్క్రబ్బర్స్ వాడుతూ ఉంటాం కదా, వాటిని యూజ్ చేయకూడదు. కొబ్బరికాయ కొట్టేటప్పుడే మనం కొద్దిగా పీచుని దాచిపెట్టుకున్నామంటే కుండల వరకే యూజ్ చేసుకోవచ్చు. ఇక దాని నిండా వాటర్ పట్టేసుకొని వాటిని బాగా మరిగించుకోవాలి. అలా మరిగిన నీటిని అలాగే కొద్దిసేపు ఉంచేసి పడేసి వాటర్ని చుట్టూతా మనం మంచి నూనె ఉంటుంది కదా, దాన్ని లోపల బయట అప్లై చేసుకొని గాలికి ఆరనిచ్చి వాడితే చాలా బాగుంటుంది. ఎలాంటి స్మెల్ కూడా రాదు. ఇది మనము ఫాలో అయిపోతే కొత్త కుండల్ని చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. ఎందుకు ఇంతగా నేను వీడియో తీయాల్సి వచ్చిందంటే, ఒకప్పుడు నాకు తెలియక 2 సంవత్సరాల క్రితం చెవిలలో ఉన్నప్పుడు కొత్త కుండను తీసుకొని వచ్చి జస్ట్ అలా కడిగేసి వాడానన్నమాట. అసలు ఆ స్మెల్ తట్టుకోలేక ఇక దాంట్లో చెట్లు పెట్టుకోవాల్సి వచ్చింది. ఇంట్లో వండటానికి యూజ్ చేయలేదు. మనం ఏదైనా కూడా ఒకసారి ప్రాబ్లమ్ని ఫేస్ చేసినప్పుడు దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకోవాలి. అది మీకు యూజ్ అవుతుందని చెప్పేసి నేను చూపిస్తున్నాను ఫ్రెండ్స్.
ఏంది వండటానికి కొత్త కుండని ఇట్లా చేసేస్తే స్మెల్ రాకుండా ఉంటుందట, అందుకోసమని. ఇక రేపటి నుంచి ఏం చేద్దామమ్మ దీంట్లో అంబలి అంట. నేను కర్రీ కోసం తెచ్చిన, పెద్దగా అవుతుంది, అంబలి కాద్దాం బిడ్డ అంటుంది. అంబలి కాసిన తర్వాత చూపిద్దాం. వచ్చేసేయండి మా ఇంటికి, అంబలి తాగుదురు.
ఇక కొత్త కుండలో అంబలి కాస్తుంది అమ్మ. రాగిపిండి అయితే నైట్ నానబెట్టి పొద్దున్నే అంబలి కాస్తుంది. ఇప్పుడు టెస్ట్ కోసమే, అంటే ఎలా ఉంటుంది, టేస్టీగా ఉంటుందా కుండలో కాస్తే, ఏదైనా స్మెల్ వస్తుందా అనేది చూడటానికి మాత్రమే ఇప్పుడు అమ్మ అంబలి మన కోసం చూపిస్తుంది. అలా పొంగొచ్చిన తర్వాత తీసేసి ఆ చిన్న కుండని గుర్తుపెట్టారా, ఐస్ క్రీమ్ వస్తుంది కదా, దాంట్లో పోసుకొని తాగి ఎలా ఉందో జెన్యున్గా నేను చెప్తాను. ఇక చూడండి ఎంత బాగా అనిపిస్తున్నాయి కదా కలర్ఫుల్గా కుండలు ఇంట్లో ఉంటే. ఇక ఎలా ఉంటుందో మీకు టేస్ట్ చూసి చెప్తాను, జెన్యున్గా రివ్యూ ఇస్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంది, అస్సలు స్మెల్ రావట్లేదు. కావాలంటే మీరు ఒకటి కుండ తెచ్చుకొని చూసి నేను చెప్పిన విధంగా క్లీన్ చేసి చూడండి, మంచిగా ఉంటుంది. అలాగే అమ్మ మాటలు మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో అవుతుండండి friends. Okay, thanks for watching. Thank you so much.